అందరికీ నమస్కారం. నేను మీ వేణుగోపాల్. అందరికీ ముందస్తు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం మహాశివరాత్రి రోజు పాటించవలసిన నియమాలు, జాగరణ గురించి, తర్వాత ఉపవాస దీక్ష గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీక్షించండి, చూసి తరించండి. నమస్తే. ఉదయాన్నే శివరాత్రి రోజు ఉదయాన్నే లేచి నది స్నానం చేయండి. నది అందుబాటులో లేని వారు ఇంట్లోనే సంప్రదాయబద్ధంగా తలస్నానం చేయండి. స్నానం చేసిన తరువాత శివారాధన చేయండి. ఇది మన స్థాయికి తగ్గట్టు ఉంటుంది. శివారాధన చేస్తూ భగవంతుని మనసు నిలిపి దగ్గరలో శివాలయం ఉంటే దర్శనం చేసుకోండి. సాయంకాలం వరకు కనురెప్ప పడకుండా ఉపవాస దీక్షను పాటించండి. నిర్జల ఉపవాసం మంచిది, కానీ ఇది అందరికీ సాధ్యం కాదు కాబట్టి కొంచెం పాలు, పండ్లు తీసుకోవచ్చు. తదుపరి సాయంకాలం అయిన తర్వాత రాత్రి 4 సమభాగాలు చేసుకుని ప్రతి భాగానికి దీపారాధన చేస్తూ శివజాగరణ చేయండి. ఇలా రాత్రంతా జాగరణ చేసిన తర్వాత తెల్లవారిన తర్వాత మళ్ళీ స్నానం చేసి, తలస్నానం చేసి, దైవార్చన చేసి శివుడికి నైవేద్యాన్ని సమర్పించి తదుపరి ఉపవాస దీక్షను విరమించండి. అప్పుడే మనకు సంపూర్ణ కటాక్షము, శివుని యొక్క సంపూర్ణ కటాక్షము లభిస్తుంది. నమస్తే.